పాలస్తీనాకు చెందిన మిలిటెంట్ గ్రూప్ హమాస్ గత రెండు సంవత్సరాల నుంచి ఇజ్రాయెల్పై యుద్ధం చేస్తోంది. అయితే మిలిటరీ పరంగా అటు రాజకీయ పరంగా హమాస్ మాత్రం బాగా బలహీనపడింది. అయినా హమాస్ గాజాలో పనిచేస్తున్న సుమారు ముప్పై వేల మంది ప్రభుత్వ ఉద్యోగులను రహస్యంగా వేతనాలు ఇవ్వటం ఆశ్చర్యం కలిగిస్తోంది. సుమారు ఏడు మిలియన్ డాలర్ల వరకు వేతనాలు అందించినట్లు గ్లోబల్ మీడియాలో వార్తలు వచ్చాయి. మరి డబ్బు ఎలా సమకూర్చారో ఆ వివరాలు ఈ కథనంలో తెలుసుకుందాం.
పాలస్తీనాకు చెందిన మిలిటెంట్ గ్రూప్ హమాస్ గత రెండు సంవత్సరాల నుంచి ఇజ్రాయెల్తో యుద్ధం చేస్తోంది. ఈ యుద్ధంలో ఇజ్రాయెల్ పై చేయి సాధించింది. హమాస్కు చెందిన టాప్ లీడర్షిప్ను ఇజ్రాయెల్ లేపేసింది. ఇక రాజకీయంగా కూడా బలహీన పడింది. అయినా హమాస్ గ్రూపు మాత్రం తమ ప్రభుత్వం ఉద్యోగులకు సుమారు ముప్పై వేల మందికి రహస్యంగా వేతనాలు చెల్లించడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఈ డబ్బు ఎక్కడి నుంచి తెస్తున్నారు అని ఆశ్చర్యపోతున్నారు. ఇక పాలస్తీనా విషయానికొస్తే అక్కడ రెండు ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. ఒకటి వెస్ట్ బ్యాంక్ గాజాను హమాస్ మిలిటెంట్లు అక్కడ ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. మరో భాగాన్ని పాలస్తీనా అథారిటీ మహమూద్ అబ్బాస్ నేతృత్వంలో అక్కడ ప్రభుత్వం నడుపుకుంటున్నారు. అయితే గత రెండు సంవత్సరాల నుంచి తమ ప్రభుత్వం ఉద్యోగులకు హమాస్ సుమారు ఏడు మిలియన్ డాలర్ల వరకు వేతనాలు ఇచ్చినట్లు తాజాగా వార్తలు వెలువడ్డాయి. అయితే ప్రభుత్వం ఉద్యోగులు మాత్రం గత వారం మూడు వందల డాలర్ల వరకు వేతనాలు తీసుకున్నామని చెప్పారు. కాగా గాజాలోని వేలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి పది వారాలకు గరిష్టంగా యుద్ధం కంటే ముందు తీసుకునే వేతనం కంటే ఇరవై శాతం అధికంగా వేతనం తీసుకుంటున్నారు. పెరిగిపోతున్న ద్రవ్యోల్బణం ఒక పక్క, అసలైన వేతనంలో కొంత మాత్రమే ఉద్యోగులకు దక్కుతోంది. ఉద్యోగుల్లో ఉన్న అసంతృప్తిని తగ్గించడానికి వారికి ఎంతో కొంత మొత్తం అప్పజెప్పి ఆదుకుంటున్నారు హమాస్ మిలిటెంట్లు. ఇక గాజాలో పరిస్థితి చూస్తే ఎక్కడ చూసినా ఆకలి కేకలే, ఆహార కొరత స్పష్టంగా కనిపిస్తోంది. అయితే గాజాలోకి ఎయిడ్ ట్రక్కులను ఇజ్రాయెల్ సైనికులు అనుమతించడం లేదు. పసిపిల్లలు ఆకలితో మలమలా మాడిపోతున్నారు. గాజాలో పసిపిల్లలు పోషకాహార లోపంతో పెద్ద సంఖ్యలో పిల్లలు ప్రాణాలు కోల్పోతున్నారు. ఇక ఒక కిలో గోధుమ పిండి అక్కడ ఎనభై డాలర్లు పలుకుతోంది. ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పుకోవాలంటే ఏడు వేల రూపాయలు. గతంలో ఈ స్థాయిలో ధరలు పెరిగిన దాఖలా లేవు. ఇక ఉద్యోగులకు వేతనాలు ఇవ్వాలంటే గాజాలో బ్యాంకింగ్ వ్యవస్థ పనిచేయడం లేదు. ఉద్యోగులు వేతనాలు తీసుకోవాలన్నా సంక్లిష్టంగా మారాయి పరిస్థితులు. వేతనాలు తీసుకున్నారని తెలిస్తే ఇజ్రాయెల్ సైనికులు ప్రాణాలు తీస్తారు. ఇక ఇజ్రాయెల్ సైనికులు ఎక్కడెక్కడ హమాస్ మిలిటెంట్లు ఉద్యోగులకు వేతనాలు పంచుతున్నారా అని నిఘా కూడా పెడుతోంది. గాజాలోని ప్రభుత్వ ఉద్యోగుల విషయానికొస్తే పోలీస్ అధికారులకు, పన్ను అధికారులకు, ట్యాక్స్ కలెక్టర్లకు ఫోన్లకు లేదా వారి భార్యల ఫోన్లకు సంక్షిప్త సందేశాలు పంపిస్తారు. ఫలానా చోటికి వెళ్ళండి, మిత్రుడితో టీ తాగుతున్నట్టు నటించండి అని ఫోన్లో సందేశాలు పంపుతారు. హమాస్ పంపిన సందేశం ప్రకారం వారు చెప్పిన ప్రాంతానికి ఉద్యోగి వెళతాడు. అక్కడ ఒక వ్యక్తి డబ్బు అప్పగిస్తాడు. అప్పుడప్పుడు ఓ మహిళ కూడా డబ్బు అందజేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగి వచ్చిన వెంటనే అతడి చేతికి ఓ కవర్ అందించి అక్కడి నుంచి మారు మాట్లాడకుండా క్షణాల్లో మాయమవుతాడు. ఇక హమాస్ మినిస్ట్రీ ఆఫ్ రిలీజియస్ అఫైర్స్కు చెందిన ఉద్యోగి ఒకరు మాట్లాడుతూ ఇలా చాటుమాటుగా జీతాలు తీసుకోవడం కూడా అత్యంత ప్రమాదకరంగా మారిందని పేరు చెప్పడానికి ఇష్టపడని ఉద్యోగి ఒకరు చెప్పారు. ప్రతిసారి వేతనం తెచ్చుకోవడానికి వెళుతున్నప్పుడు తన భార్యకు తన పిల్లలకు ఇదే ఆఖరి చూపేమో అని చెప్పి బయలుదేరుతా, ఒకవేళ ఇజ్రాయెల్ సైనికుల కంటపడితే ఇక తాను ఇంటికి వచ్చే అవకాశాలు లేవని అతను చెప్పాడు. ఇప్పటికే పలుమార్లు ఇజ్రాయెల్ మిలిటరీ శాలరీ డిస్ట్రిబ్యూషన్ పాయింట్లపై దాడులు చేశారు. ఒకసారి గాజా సిటీ బిజీ మార్కెట్లో ఇజ్రాయెల్ సైనికులు కాల్పులు జరిపారు. తాను త్రుటిలో తప్పించుకున్నానని గతంలో తనకు జరిగిన అనుభవాన్ని గుర్తు చేశాడు. హమాస్ రన్ చేసే ప్రభుత్వ రంగానికి చెందిన టీచర్స్ ఒకరు మాట్లాడుతూ ఆరు మంది కుటుంబ సభ్యులను పోషించాల్సిన బాధ్యత తనపై ఉందన్నారు. తనకు వెయ్యి షెకెల్స్ అంటే సుమారు మూడు వందల డాలర్లు వేతనం అందుకుంటూ తనకు ఇచ్చిన బ్యాంకు నోట్లు మొత్తం మాసిపోయి చిరిగిపోయి ఉన్నాయి. ఈ నోట్లను ఇక్కడి వ్యాపారులు తీసుకోవడం లేదు. రెండు వందల షెకెల్స్ మాత్రం ఇక్కడి దుకాణదారులు తీసుకున్నారు. మిగిలిన ఎనిమిది వందల షెకెల్స్ వృధా అయ్యాయి. ఇక రెండు వందల షెకెల్స్తో ఆరు మంది కుటుంబ సభ్యులు ఎలా బతకాలో తనకు అర్థం కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. రెండున్నర నెలల పాటు ఆకలితో మలమలా మాడిన తర్వాత తనకు ఈ చిరిగిపోయిన నోట్లు ఇచ్చారంటూ హమాస్ మిలిటెంట్లపై తన అసంతృప్తి వ్యక్తం చేశాడు. చేతిలో చిల్లిగవ్వ లేకపోవడంతో ఇక కుటుంబ సభ్యుల కడుపు నింపడానికి ఒక్కోసారి బలవంతంగా ఎయిడ్ డిస్ట్రిబ్యూషన్ పాయింట్ల వద్దకు వెళుతుంటా. ఒక్కోసారి పిండి బస్తా దొరికితే దొరుకుతుంది. చాలాసార్లు ఒట్టి చేతులతో ఇంటికి రావాల్సి వచ్చేదని గాజాలో నెలకొన్న దారుణ పరిస్థితుల గురించి వివరించాడు. ఇదిలా ఉండగా ఈ ఏడాది మార్చిలో Israel military Hamas finance head Ismail బారోతోమ్ను చంపేశామని ప్రకటించింది. ఆయనను ఖాన్ యూనిస్లోని నాసర్ ఆసుపత్రి వద్ద చంపినట్టు వివరించింది. హమాస్ మిలిటరీ వింగ్కు నగదు అప్పగిస్తున్నప్పుడు ఆయనను చంపినట్లు పేర్కొంది. అయితే ఇక్కడ ఆశ్చర్యం కలిగించే అంశమేమంటే ఉద్యోగులకు వేతనాలు చెల్లించడానికి డబ్బెక్కడి నుంచి తెస్తున్నారనేది అసలు ప్రశ్న. ఎందుకంటే ప్రభుత్వ కార్యాలయాలు లేవు, ఫైనాన్షియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తిగా కుప్పకూలింది. అయితే హమాస్కు చెందిన సీనియర్ ఉద్యోగి, హై ర్యాంకింగ్ అధికారి ఒకరు మాట్లాడుతూ అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు కంటే ముందే గాజాలోని సొరంగాల్లో సుమారు ఏడు వందల మిలియన్ డాలర్ల నగదుతో పాటు వందలాది మిలియన్ల షెకెల్స్ దాచిపెట్టామని చెప్పారు. కాగా అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున దక్షిణ ఇజ్రాయెల్పై హమాస్ మిలిటెంట్లు దాడి చేసి పన్నెండు వందల మందిని ఊచకోత కోసి రెండు వందల యాభై మందిని బందీలుగా చేసుకుని తమ వెంట తీసుకువెళ్లారు. ఇక ఈ దాడులకు నాయకత్వం వహించింది మాత్రం యెహ్యా సిన్వర్, ఆయన తమ్ముడు మొహమ్మద్ సిన్వర్. ప్రస్తుతం వీరిద్దరిని ఇజ్రాయెల్ మిలిటరీ లేపేసింది. ఇక హమాస్ విషయానికొస్తే నిధుల కోసం గాజా ప్రజలపై పెద్ద మొత్తంలో పన్ను విధించి నిధులు సేకరించింది. దీంతో పాటు ఖతర్ నుంచి మిలియన్ల కొద్దీ డాలర్లు విరాళంగా అందుతూ ఉంటాయి. ఇక గాజాకు చెందిన ఖాసిం బ్రిగేడ్ విషయానికొస్తే ఇరాన్ ఖాసిం బ్రిగేడ్కు ఫండింగ్ చేస్తుంటోంది. ఇక ఈజిప్టు ప్రధాన కార్యాలయంగా పనిచేస్తున్న ముస్లిం బ్రదర్హుడ్కు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇస్లామిస్టులు విరాళాలు ఇస్తూ ఉంటారు. తమకు వచ్చే నిధుల్లో పది శాతం హమాస్కు పంపిస్తూ ఉంటారు. ప్రస్తుతం యుద్ధం జరుగుతున్న సమయంలో ట్రేడర్ల నుంచి భారీ ఎత్తున పన్ను విధించి డబ్బు వసూలు చేస్తున్నారు హమాస్ మిలిటెంట్లు. కృత్రిమంగా వంద రెట్లు ధరలను పెంచేశారు. యుద్ధం కంటే ముందు ఇరవై సిగరెట్ల ప్యాక్ ఐదు డాలర్లు పలికితే ప్రస్తుతం నూట డెబ్బై డాలర్లకు విక్రయిస్తున్నారు. ఇక స్థానిక గాజా పౌరుల విషయానికొస్తే హమాస్ మిలిటెంట్ల పేరు చెబితేనే ఆగ్రహంతో రగిలిపోతున్నారు. తమ మద్దతుదారులకు మాత్రమే ఎయిడ్ పంపిణీ చేస్తున్నారు, మిగిలిన వారిని గాలికి వదిలేశారంటూ మండిపడుతున్నారు. ఇక ఇజ్రాయెల్ చెప్పేదేమంటే ఎయిడ్ ట్రక్కుల నుంచి ఆహారం దొంగిలించారని ఆరోపిస్తోంది. కాల్పుల విరమణ సమయంలో ఎయిడ్ తరలించుకుపోయారని చెబుతున్నారు. అయితే ఈ ఆరోపణలను హమాస్ ఖండించింది. గాజాలో నిస్రిన్ ఖలీద్ అనే మహిళ భర్త ఐదేళ్ల క్రితం క్యాన్సర్తో చనిపోయాడు. ముగ్గురు పిల్లల భారం తనపై పడింది. తన పిల్లల ఆకలితో అలమటిస్తుంటే తమ పొరుగున ఉన్న వారికి హమాస్ అనుబంధ సంస్థకు చెందిన కార్యకర్తలు ఆహార పొట్లాలు, పిండి బ్యాగులను ఇచ్చిపోయారని ఆవేదనతో చెప్పారు. తమకు దారుణమైన ఈ స్థితికి తెచ్చింది హమాస్ కాదా అని ఆమె ప్రశ్నిస్తున్నారు. అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై సాహసయాత్ర చేయడానికి ముందు ఆహారం, నీరు, మందులు పుష్కలంగా ఉండేట్లు చూడాల్సిన బాధ్యత హమాస్ది కాదా అని ఆమె హమాస్ను నిలదీస్తున్నారు. తమ వారే తమని ఆకలికి చంపడం దారుణమని గాజా పౌరులు హమాస్పై మండిపడుతున్నారు. పరిస్థితి చూస్తుంటే ఇజ్రాయెల్ తుపాకీ గుళ్ల కంటే ముందే వీరు ఆకలితో ప్రాణాలు వదిలేలా ఉంది పరిస్థితి. ఇక వీరిని కాపాడాల్సింది ఆ పైవాడే అల్లానే అని సరిపెట్టుకోవాల్సిందే.